Hello everyone, welcome to Rani Reddy Creations. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే దత్త జయంతి రోజు మా ఊర్లో సాయిబాబా గుడిలో పూజలు ఎలా చేశారన్నది చూపిస్తున్నాను అనమాట. ఈ సాయిబాబా గుడిలో చాలా బాగా పూజలు చేస్తారు. దత్త జయంతి రోజే కాదు, చెన్నకేశవ కళ్యాణం, అలాగే గురు పౌర్ణమి రోజు కానీ ఇలా దత్త జయంతి రోజు కానీ పూజలు బాగా చేస్తారు. అలాగే భోజనాలు కూడా పెడతారనమాట. ఈ సాయిబాబా గుడిలో సాయిబాబాతో పాటు చెన్నకేశవ స్వామిది కూడా సపరేట్గా గుడి ఉంటుందన్నమాట. ఒకటే గుడిలో చెన్న చెన్నకేశవ స్వామి, సాయిబాబా ఇద్దరు ఉంటారనమాట. ఇక్కడ చెన్నకేశవ కళ్యాణం కూడా చాలా బాగా జరిపిస్తారు. అలాగే గురు పౌర్ణమి చేస్తారు, దత్త జయంతి చేస్తారు, చాలా బాగా చేస్తారనమాట. అలాగే ఇక్కడ ప్రతి గురువారం కూడా సాయంత్రము చాలా బాగా పూజలు చేస్తారు. హారతి పాటలు పాడుకుంటూ పూజలు చేసి వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రసాదాలు తీసుకొచ్చి చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. అలాగే పూజ అయిన తర్వాత దేవుణ్ణి, సాయిబాబా చిన్న విగ్రహం ఉంటుంది, దాన్ని పల్లకిలో కూర్చోబెట్టి అలంకారం చేసి, ఈ సాయిబాబా గర్భగుడి ఉంటుంది కదా, ఈ గర్భగుడి చుట్టూ పల్లకి సేవ కూడా చేస్తారనమాట. ఈ పల్లకి సేవలో కూడా అందరూ పార్టిసిపేట్ చేసి చాలా బాగా జరుపుకుంటారు పూజలు. ఇక్కడ హారతి పాట కూడా ఎలా ఉంటుంది, ఎలా పాడతారు అనేది కూడా నేను చూపిస్తాను ఈ వీడియోలో, కంటిన్యూ అవుతుంది చూడండి.
ఆట దివస గురువారి భక్త కరేకి వారి ప్రభుపద పహవాయ భవ భయో నివారి భయో నివారి ఆరతి సాయి బాబా. माझ निज द्रव्य देवा तव शरण राज सेवा महागणे हे आता तुम देवाति देव देवाति देव आरती साई बाबा. इच्छिता जातक निमल तोय निज सुख पादरे माधवाय तमगा पूरी बात अपूरी बात आरती साई बाबा. सौख्य दातार शिव चरणारजताले జవత స్వామి సావ భక్త విసావ ఆరతి సాయి బాబా. జయ జయ.
చూసారు కదండి, ఈ విధంగా పాటలు పాడుకుంటూ పూజలు చేస్తారనమాట. ఇక్కడ చూయించిన పాటలు పాడే వీడియో అనేది చాలా చిన్న బిట్ అనమాట. వీడియో పూర్తిగా తీయలేదు, కొంచెమే తీశారనమాట. ఇంకా చాలా పాటలు పాడుకుంటూ చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. ఈ పూజలన్నీ అయిపోయిన తర్వాత ఈ విధంగా ఊర్లో గుడికి వస్తారు కదా జనాలందరూ, అందరికీ భోజనాలు పెడతారనమాట. ఈ విధంగా భోజనాలు పెట్టేసి చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, అది ప్రెస్ చేశారంటే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. అది క్లిక్ చేస్తే నేను ఎప్పుడు ఏ వీడియో పోస్ట్ చేసినా కూడా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఆ బాబా ఆశీస్సులు మీకు ఎప్పుడు మీ కుటుంబం పైన ఎల్లప్పుడూ ఉంటాయని ఆశిస్తున్నాను. Thank you so much.